ఇక్కడే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. నేరుగా జెన్కోలో ఆ పోర్ట్లో ఉండే ఆ పోర్ట్లో ఇంపోర్ట్ చేశారు. ట్రైడెంట్ అండ్ నాలెడ్జ్ కంపెనీస్ పేరుతో అరవిందో ఇంపోర్ట్ చేసింది. ఓడరేవుకు పోయి మేము ప్రొటెస్ట్ చేశాం. ఆ తర్వాత ఒక లక్ష టన్నులు ఎక్కడికో డంప్ చేసేసినారు. మా మా పోరాటానికి భయపడి ఆ లక్ష టన్నులు మాత్రం తేలేదు. దానికి కారణం జెన్కోలో ఎంప్లాయీస్ తిరుగుబాటు. ఈరోజు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ton, eight thousand five hundred, మూడు వందల ఎనభై రెండు కోట్లు పెట్టి ఆ మట్టితో ఉండే యాష్తో ఉండే కోల్ తెచ్చి ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయింది. ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ ఇరవై రెండు ఇరవై మూడు నలభై ఒకటికి పడిపోయింది, నలభై ఒక్క శాతం. ఆ పక్క సంవత్సరం నలభై రెండు శాతం, నలభై శాతం. అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో ట్వంటీ ఫోర్ వచ్చింది. ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరంలో గవర్నమెంట్ మారిన తర్వాత ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. యాభై ఐదు శాతం ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ జనరేషన్లో వస్తుంది. అంటే మీ వల్ల ఈ మూడు వందల ఎనభై రెండు కోట్ల కోల్ కొనుగోలు పర్చేజ్ అమౌంట్ కాదు, అల్టిమేట్గా జనరేషన్ లాస్ ఎంత. ఆ టైంలో షార్టేజ్ ఆఫ్ పవర్ ఉండి బయట మార్కెట్లో పది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలకు కొన్నారు, దాని వాల్యూ ఎంత? మొత్తం మీద ఏడు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు, more than seven hundred crores loss. అవన్నీ కారణాలు చెప్పి కన్జ్యూమర్స్ మీద మళ్ళీ ట్రూ అప్ ఛార్జెస్, ఆ ఛార్జీలు, కోల్ ఛార్జెస్ అని చెప్పేసి వాళ్ళని బాధింది జగన్మోహన్ రెడ్డి. ఎవరి కోసం? అరవిందో వాళ్ళ విజయసాయిరెడ్డి వియ్యంకుడు ఆదాయం కోసం. ఇటువంటిది ఎప్పుడన్నా చూసామా అని చెప్పేసి అడుగుతా. ఎందుకు అంత దురాశ దేనికి అంట? ఒక ఓడరేవులు, ఎస్సీజెడ్లు, అంబులెన్సులు, bad coal supply, low quality coal supply అంత. నేను అందుకే నేను ఈరోజు మా గవర్నమెంట్ వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సెవెన్ మంత్స్ అవుతుంది, ఎందుకు యాక్షన్ తీసుకోరు? నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఒకటి, మొత్తం రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్య ఎంత కోల్ కృష్ణపట్నం జెన్కోకి కొన్నారు, ఎంత ఇండియన్ కోల్, ఎంత ఇంపోర్ట్ చేసినారు, unit cost, average generation cost ఎంత పడింది, లో జనరేషన్స్కి కారణాలేంటి, ఆపరేషన్.